Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. వృషభ లగ్నంలో జన్మించిన స్త్రీ పురుషుల లక్షణాలు ఎలా ఉంటాయో, వాళ్ళ స్వభావం ఏంటో, వాళ్ళ జీవితం ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వృషభ లగ్నంలో జన్మించిన వాళ్ళు ప్రతి విషయాన్ని కూడా లోతుగా అంచనా వేసి ఆ తర్వాత స్థిరత్వంతో వాళ్ళ ప్రయత్నాలను కొనసాగించే లక్షణాన్ని కలిగి ఉంటారు. అలాగే ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, వృషభ లగ్నములో జన్మించిన వాళ్ళు అంటే జన్మకుండలిలో వృషభ లగ్నం ఉన్నవాళ్ళు ఇతరులను ప్రేమించిన లేదా ఇతరులను ద్వేషించిన ఏదైనా సరే వీళ్ళు ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతిలో చేస్తూ ఉంటారు. ఒక ఆట ఆడినా కూడా ప్రత్యేకమైన పద్ధతిలో ఆట ఆడతారు. అంటే ప్రేమించటం కానీ, ద్వేషించటం కానీ, ఆటలు ఆడటం కానీ ఏది చేసినా సరే వీళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన పద్ధతి ఉంటుంది, వీళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన స్ట్రాటజీ ఉంటుంది. అలాంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ వృషభ లగ్నంలో జన్మించిన వాళ్ళు చాలామంది వాళ్ళు చేసినటువంటి పనుల్ని సమర్థించుకుంటూ ఉంటారు. ఒకవేళ ఒక్కొక్కసారి పొరపాటున తెలియక తప్పు చేసినా కూడా దాన్ని సమర్థించుకొని వాదించేటటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. సాధారణంగా వృషభ లగ్నంలో జన్మించిన వాళ్ళు కొత్త విషయాలు చాలా నిదానంగా నేర్చుకుంటూ ఉంటారు. అయితే ఒక్కసారి వాళ్ళకు కొత్త విషయం స్పష్టంగా అర్థమైతే మాత్రం దాన్ని చాలా కాలం పాటు జ్ఞాపకం ఉంచుకుంటారు. దాన్ని మర్చిపోవటం అనేటటువంటిది మాత్రం వృషభ లగ్నం వాళ్ళకు ఉండదు. అలాగే వృషభ లగ్న జాతకులకి సహజంగానే బలమైన దేహం ఉంటుంది. అసాధారణమైనటువంటి బలాన్ని కలిగి ఉండటం ఈ వృషభ లగ్నం వాళ్ళకున్న ప్రత్యేకమైన లక్షణంగా చెప్పుకోవాలి. అలాగే వృషభ లగ్నంలో జన్మించిన వాళ్ళకి సాధారణంగా అధిక సంతానం ఉంటుంది. ఎక్కువ మంది పిల్లలు ఉండేటటువంటి అవకాశం వృషభ లగ్నంలో జన్మించిన వాళ్ళకు ఉంటుంది. అలాగే వృషభ లగ్నంలో జన్మించినటువంటి జాతకులు ఎవరైనా స్త్రీ పురుషులు సౌందర్యాన్ని కలిగిన వాళ్ళుగా ఉంటారు. సంగీత రంగంలో, కళారంగంలో ప్రవేశం కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటారు. వృషభ లగ్నంలో జన్మించిన జాతకులకి లావుగా ఉండేటటువంటి తొడలు, పెద్ద ముఖము ఉంటాయి. అలాగే ఈ జాతకులకి జీవితం మధ్య దశలో, చివరి దశల్లో చాలా అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఉంటాయి. వృషభ లగ్నంలో పుట్టినటువంటి పురుష జాతకులకి అందమైన స్త్రీల పట్ల కొద్దిగా ఆకర్షణ ఉంటుంది. దాన్ని అదుపులో ఉంచుకోవటం అవసరం. అలాగే వృషభ లగ్నంలో జన్మించినటువంటి జాతకులు కష్టాలను భరించగలిగినటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఎలాంటి కష్టాలు వచ్చినా వాటిని భరించగలరు. అలాగే ఇతరుల తప్పులను క్షమించేటటువంటి క్షమాగుణాన్ని కూడా వీళ్ళు కలిగి ఉంటారు. వీళ్ళలో దానగుణం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వృషభ లగ్నంలో జన్మించిన స్త్రీ పురుషులు భూతత్వానికి చెందిన వాళ్ళు కాబట్టి వాస్తవిక దృక్పథం కలిగినటువంటి మానవులుగా జీవిస్తారని చెప్పుకోవచ్చు. అంటే ఊహాలోకాల్లో ఎక్కువగా విహరించరు.
ప్రాక్టికల్గా ఏ విషయాన్నైనా ఆలోచించేటటువంటి శక్తి సామర్థ్యాలు వృషభ లగ్నంలో జన్మించిన వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటాయి. వృషభ లగ్నంలో జన్మించిన వాళ్ళు నిగ్రహం అనేటటువంటిది కొంచెం తక్కువగా కలిగి ఉంటారు. కాబట్టి ఆ నిగ్రహాన్ని పెంచుకునేటటువంటి ప్రయత్నం చేయటం మంచిది. వృద్ధాప్యంలో మాత్రం కొద్దిగా అనారోగ్య సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది కాబట్టి ఆరోగ్యపరంగా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. వృషభ లగ్నానికి అధిపతి శుక్రుడు కాబట్టి రాజరాజేశ్వరి దేవిని వీళ్ళు పూజిస్తే, రాజరాజేశ్వరి అష్టకాన్ని ప్రతిరోజు చదువుకుంటే జీవితంలో తొందరగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. జ్యోతిష శాస్త్ర పరంగా మీ జన్మలగ్నం బట్టి, మీ రాశిని బట్టి, మీ నక్షత్రం బట్టి మీకు ఎలాంటి లక్షణాలు ఉంటాయో, మీరు ఉద్యోగంలో రాణిస్తారో వ్యాపారంలో రాణిస్తారో, ఈ విషయాలన్నీ ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు.